ఈ ఆడియో బయటకు వచ్చిన పేర్లో ఆయన కూడా వచ్చిండు ఆడికి?
లేడు లేడు, ఇక్కడనే ఉండని చెప్తుండు.
ఆయన లేడా?
సిఐ ఆడొచ్చిండని చెప్తుండు, స్టేషన్లో ఉండు, మీరు రారని అన్నాడు.
స్టేషన్లోనే ఉండు, వీళ్ళని తీసుకొస్తున్నావు, నువ్వు రా జైలుకు పంపుతా అన్నాడు సార్ అని తీసుకొచ్చిండు ఈయన.
తీసుకొచ్చాడు. ఈడికి వచ్చినాక Chaitanyapuri police station ఆరు అయింది.
ఏడికి? Chaitanyapuri police station
వచ్చినాక పోస్టర్ పెట్టినాక ఆ పోస్టర్ పెడతారక మా చిన్నోడు తలిగి వామ్మ వీళ్ళు ఇట్లా తీసుకుపోయారని ఏసీపీకి ఫోన్ చేసిండట.
మార్నింగ్ ఆరు.
ఏసీపీ ఫోన్ చేసి ఏం సార్ మా నాయన పట్టుకపోయేది ఏంది, వాడు దొంగను ఈడ ఉంచి మంచోని పట్టుకపోయేది ఏంది మీరు అనేసి మా వాడు బాగానే ఎగిరిండట మా చిన్నోడు. ఏం సార్ ఇది పద్ధతి అట్లా ఇట్లా అంటే ఏం లేదు నేను ఎమ్మటే పంపిస్తాలే మాట్లాడేసి అనేసి ఏసీబీ అన్నాడట. ఏసీబీ అన్న ఎత్తలేదట, ఏసీబీ అన్నాడ.
ఫస్ట్ ఎత్తలే ఫోను,
అన్నాక నేను స్టేషన్కు రాగానే ఇక సార్ లేచిండు, ముంగట కట్టుకుండు, అందరూ స్టేషన్లోనే పాజారు.
ఎవరెవరు?
స్టేషన్ స్టేషన్ మొత్తం
మొత్తం స్టేషన్ స్టేషన్ నేను వస్తాకే పోలీసులు అంతా అందరూ
వీళ్ళు ఎవరు లేరు, నిందితులు ఎవరు లేరు.
వీళ్ళు ఎవరు లేరు.
ఎవ్వరు లేరు, ఇలా అందరూ. అమ్మ ఏంది నాకు అప్పుడు గుర్తుకొచ్చింది, అబ్బా ఇరవై ఎనిమిదో తారీఖు ధర్నా పెడతానని అన్నగా, అందుకనే నన్ను ఇడికి తీసుకొచ్చారు.
అరే రే రే, ఓకే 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 ఓకే
ఇరవై ఎనిమిదో తారీఖు ధర్నా పెడతానని నేను అన్నా, అందుకనే నన్ను ఇడికి తీసుకొచ్చిర్రు. నన్ను ఇడికి తీసుకొచ్చి ఇవాళ ఉంచుకుంటే ధర్నా బంద్ అయింది అనేసి నేను అప్పుడు నాకు గుర్తుకొచ్చింది. మా బామ్మది వచ్చారు, నేను అత్తరికి ఆడు నిలబడ్డాడు, మా బామ్మది ఇక్కడనే ఉంటాడు.
ఓకే.
ఇక మా చిన్నోడు ఫోన్ చేసి మా నాయనని తీసుకపోతే ధర్నా ఆగుద్ది అనుకుంటున్నా, నేను వచ్చి పెడతా, నువ్వేమనుకుంటున్నావు మా నాయనని ఇప్పుడు వదిలిపెట్టకపోయినావు అనుకో సిఐని ఫోన్ చేసి నేను అందరిని ఇప్పుడు తీసుకొని వస్తా, మా నాయన ఆడున్నా కూడా నేను కూడా ధర్నా పెడతా, మేము చేయలేమనుకుంటున్నావా అనేసి చెప్తలేవు ఎందుకు ఇవ్వ అనేసి అన్నాడట.
ఫోను మా నాన్న ఆడుందంటే అడ్రస్ చెప్పు, మా నాన్న ఫోన్ ఎందుకు ఇయ్యవు నువ్వు, నువ్వు ఎడ తీసుకుపోయినావు, ఎక్కడ తీసుకుపోయినావు?
అనగానే ఇక నేను వచ్చినాక ఇట్నే కూర్చున్నాం, ఏం సార్ అసలు జరిగి ఏం జరుగుతుంది అసలు ఏంది, ఏసీబీ దగ్గర పోయినావు అట్లా చెప్పినావు, డీసీపీ దగ్గర పోయినా అట్నే చెప్పినావు, సిఐ దగ్గర ఇక్కడికి సిపి సార్ కాడికి పోయినా ఆ రోజు కేసు చేసిన అన్నావు, అసలు ఏంది ఇది?
మహిళా సంఘం మహిళా సంఘం ఆఫీస్
నువ్వు వచ్చేసరికి బాధితులు ఎవరైతే పోలీస్ స్టేషన్ లేరు. వచ్చిన తర్వాత ఏం జరిగింది?
వీళ్ళందరూ ఇక వచ్చినాక అడిగినా అడిగినాక ఏమన్నా అంటే, కృష్ణ నువ్వు ఎక్కడికి పోకు,
నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఏం జరిగింది?
పిల్లలు
నువ్వు ఎక్కడికి పోకు, నా పిల్లలతోడు మా అమ్మతోడు, నా పిల్లలతోడు మా అమ్మతోడు, గంగోత్రి చచ్చిపోయిందిగా నీ బిడ్డ, నీ బిడ్డకు నేను న్యాయం చేస్తా, నాకు చెప్పకుండా నువ్వు ఎక్కడికి పోకు, ఏ ధర్నా పెట్టకు, మా అమ్మతోడు
ఎవరు సీఏయా?
వాళ్ళు దొరుకుతలేరు.
నా పిల్లలతోడు అని రెండు సార్లు అన్నాడు. అని ఇట్లే ఎదురుగా టేబుల్ మీద కూర్చున్నావు, ఇటు మా బామ్మది కూర్చుండు, ఇది మధ్యన టేబుల్ ఉంది. లేచుండు, సరే సార్ మరి ఇక నేను పోతున్నా, నువ్వు కాక కేసు చేయాలి, నేను కంపల్సరీ ఇవాళ చేస్తున్నా, నీకేం డౌట్ లేదు నువ్వు పో అని అన్నాడు. అనగా నువ్వు మాత్రం ఇలా కేసు చేయాలి, చేయకపోతే మాత్రం బాగుండదు సార్, మళ్ళీ కూడా ధర్నా పెడతా నేను అని ఆల్రెడీ చెప్పిన. లేచిండు, కృష్ణ నువ్వు ఏ కేసు పెట్టకనేసి ఇట్లా నా రెండు చేతులు ఇట్లా పట్టుకుండు సిఐ, ఇట్లా పట్టుకొని నువ్వే బాధపడకు, నేను నేను నీకు చేస్తా, నేను చెప్తున్నా, నేను నా పిల్లలతో నా అమ్మతో అన్నా నేను చేస్తా, నేను మాత్రం ఖచ్చితంగా చేస్తా, నువ్వేం బాధపడకని నా చేతులు పట్టుకొని బతిలాడి మళ్ళీ నేను వెళ్ళొచ్చినాగా డబ్బులు కూడా తీసుకొచ్చుకోలే, ఆడ ఉండి డబ్బులు ఇస్తామంటే భద్రయ్య అసలు ఏమొద్దులే నేను ఇస్తాగా నాగా అని ఎక్కించుకొని వచ్చాడు.
ఎవరు గీననా?
ఆయన కాదు
ఆయన కాదు ఏం మరి ఆయన వాళ్ళు మరి
ఈయన ఎవరు?
చిన్నోడు బిడ్డ.
ఆయన ఇది నా చెల్లులో ఉన్నాడు
ఫోటో ఉందా సార్ది? సిఐది, భద్రేది?
సిఐ ఎందుకైనా
మీతో ఇవన్నీ మాట్లాడింది ఒట్టేసింది ఎవరు?
సిఐ
సిఐ
సిఐ గారు.
సిఐ.
సిఐ గారు
ఇక నేను అట్నే వచ్చినా మరి వీళ్ళు అట్నే తీసుకొచ్చినా అన్నారు, ఏమన్నారు, జేబులంగా తీసిండు, ఐదు వందలు తీసిండు, నా చేతిలో పెట్టిండు ఐదు వందలు. ఇక నువ్వు తెచ్చుకోలేదట, ఇక బస్సు ఛార్జీకి లేవు, మా బామ్మారిది నాకు పోతలేదు సార్ అని అన్న. ఏ వద్దు వద్దు నేనే పట్టుకురమ్మన్నా, నేనే తీసుకొచ్చిన, నువ్వు ఎక్కడ పోకు ఏం చేయకు, నేను ఖచ్చితంగా నేను చేస్తా అని బిర్రుగా చేతుల పట్టుకొని ఐదు వందలు చేతులు పెట్టిండు. ఇప్పుడు ఇవాళ ఆయన స్టేషన్లో ఈడియో చూసినా కూడా అవుపడాలి, నా చేతులు పట్టుకోగా డబ్బులు నా చేతులు పెట్టంగా కూడా ఆ సిఐ ఆ మాట అన్నది అవుపడుతుంది ఇవాళ కూడా తీస్తే.
ఆయన స్టేషన్లో కనపడుతుంది కదా
ఆ ఇక నేను సర్లే అన్నా, ఆ మాట మీద నేను ఆయన మీద నమ్మకం పెట్టుకున్నా. నేను ఇక
అంత అంత ఒట్టేసి మరి చెప్తుండు కాబట్టి నమ్మాల్సి వచ్చింది.
ఎవరు అనరు అసలు, ఎక్కడ కూడా ఆ మాట అనరు.
అవును.
ఆ మాట మాట్లాడి నేను ఇంటికి వెళ్ళిపోయినా.
దాని తర్వాత ఏం జరిగింది?
ఇంటికి వెళ్ళిపోయినాక నాలుగైదు రోజులు ఉన్నా. నాలుగైదు రోజులకు వచ్చినా వచ్చినాక మరి ఏం సంగతి సార్ ఏంది అని అన్నా. వాళ్ళని పట్టుకొచ్చిన పట్టుకొచ్చినా కానీ వాళ్ళు నాకు తెలియదని అంటుర్రు, వాళ్ళు తెలియదని అంటుర్రు, తెలియదని అంటుర్రు. ఏం సార్ వాడు రికార్డులు పెట్టిండు, డబ్బులు ఇచ్చినని చెప్పిండు, ఊళ్ళో గురూపులో పెట్టిండు, వాడు వాళ్ళకు డబ్బులు ఇచ్చినా నీకు డబ్బులు ఇచ్చినా అని చెప్తుంటే వాడు ఈ మోపున చెప్తుండు, వాడు ఇవన్నీ ఆడ బల్యంగా వచ్చి నువ్వు గీ మాట్లాడుతున్నావు ఏం సార్ ఇప్పుడు వాడు చెప్తున్నట్టు ఏంది, వాడిని చెప్పి చేస్తావా నువ్వు?
ఊళ్ళో గ్రూప్.
దొంగోడు నేను చేయలేదంటే నువ్వు ఎట్లా నమ్ముతున్నావు? ఇదేంది ఇది కూడా నమ్మాలా?
ఏ ఆడు తాగి చెప్పిండు, ఎవిడెన్స్ ఏముంది నీ కాడ, వాడు తాగి చెప్పిండు అని అంటాడు.
తాగి చెప్పిండు, ఏముంది తీసుకురా నేను పెడతా, బెదిరించిరా అన్నాడు ఆయన అంటే తీసుకురా పెడతాడు, ఉన్నారు సార్ అని చెప్పిన సాక్ష్యాలు కూడా ఆడ చెప్పింది అమ్మాయి మీ వాళ్ళే వచ్చారుగా ఈజీ సార్ గిట్ట వచ్చిండు అది పెట్టి చెప్పిండు.
సాక్ష్యం తీసుకురా.
నేను ఇంకిద్దరు వాళ్ళని కూడా తీసుకొస్తా, నువ్వు మాత్రం కేజీ అని నేను ఒప్పుకోను ఆయన అంటే ఎవిడెన్స్ తీసుకురా, వాళ్ళని బెదిరించినట్టు తీసుకురా అనేసి ఇక ఇప్పుడు తర్వాతకి ఈ మాట మాట్లాడుతుండగా
భద్రయ్య అనేట ఆయన మస్తు బియర్గా మాట్లాడతాడు సార్. భద్రయ్య అనేటోడు గట్టిగా మాట్లాడతాడు.
గట్టిగా బెదిరించినట్టుగా
ఏంద్రా వాడు చదువు రాదట, సెల్లు వాడిండు, ఈ సెల్లు ఆడే వాడిండు, ఆ నెంబర్ ఆడే వాడిండు, పది పదిహేను సిమ్లు వాడే వాడిండ్రా
భద్రే ఎవరు? సిఏ ఎస్ఐ
ఎస్ఐ
ఎస్ఐ ఆడే వాడినట. షర్లు వేసినట్టు నీ షర్లో పోయితేనారా,
నంబర్ ఒకసారి.
షర్లో పోయితేనా ఇంకెంతమంది పెడతారు
Bhadraiah నెంబర్ లేదు కదా, సిఐ నెంబర్ ఉంది,
సిఏ నంబర్ చెప్పు.
అన్నావు కదా, వాని కిందనే సార్ ఇంకేడదేను అని ఆయన వంకరగా మంచిగా ప్రౌడ్గా మాట్లాడతాడు.
సెల్ నెంబర్ నానా.
నువ్వు పిల్లలంటే వేసుకుని వస్తారు చదువుకునే పిల్లలా, అయితే నా పిల్ల చచ్చిపోతే మరి మాకు చదువు రాదు, నా కొడుకుండు నా అల్లుడు వాళ్ళు రావద్దా సార్? వాళ్ళు స్టేషన్లో రికార్డు చూడాలి నువ్వు భద్రయ్య సార్ని.
ఎందుకు రావద్దు?
నీ నువ్వేంది సార్, నువ్వు అసలు మీది కురుకు వస్తున్నావేంది, నువ్వు నువ్వు బెదిరిస్తున్నావేంది నీ స్టేషన్లో? నువ్వు బెదిరించేది ఏంది చెప్పు? నీ ఇంట్లో నీ అమ్మ చచ్చిందా, నీ చెల్లె చచ్చిందా, నీ భార్య చచ్చిందా, నీ ఇంట్లో ఎవరైనా చస్తే నీకు బాధ ఉంటది. నన్నేమిటి బెదిరిస్తున్నావు చెప్పు? గవర్నమెంట్ ఇచ్చింది న్యాయం కోసం నిన్ను పోరాడమని ఇచ్చిర్రు, నువ్వేమిటి బెదిరిస్తున్నావు?
న్యాయం కోసం కాదు, మన ఎంప్లాయీస్ వాళ్ళు వాళ్ళు మనం పైసలు ఇస్తే పని చేస్తున్నారు, వాళ్ళు మన కోసం పని చేస్తున్నారు.
నువ్వెందుకు బెదిరిస్తున్నావు చెప్పు, నువ్వెందుకు బెదిరిస్తున్నావు? నా కడుపు మంట, నా బిడ్డ చచ్చిపోయింది, నీ స్టేషన్ ముందు పెట్రోల్ పోసుకొని వస్తా, నీ కాడ ధర్నా పెడతా నేను అనేసాను అన్న.
ఇలా నెంబర్ ఉందా?
ఇదేనా నంబర్? ఈయననేనా
ఆయనే నెంబర్ మరి కాదేనా
నంబర్? నీతను లేదా?
ఇద్దరు చేయాలి. భద్ర ఎస్ఐ మేను ఆయన కూడా.
బుజ్జి?
ఈయన భద్రేసయ సిఐ అయినా Venkateshwarlu కాదు తల్లి.
ఆహా, CI Venkateshwarlu CI
ఇప్పుడు మీ అమ్మాయి ఎట్లుండేది అసలు అమ్మాయి?
అమ్మాయి సెన్సిటివ్గా ఉంటుంది సార్, మంచి ప్రౌడ్ ఉంటుంది, తెలివి మాట్లాడమైనా ముచ్చట ఏది చెప్పినా నవ్వే ఇక ఫస్ట్ నవ్వుకుంటే ఫ్రీగా బాగుండేది.
బాగుంటుంది.
కానీ
కానీ ఒకటి ఒకటి తల్లి, మీ అమ్మాయి చాలా మందితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది అని మీ ఊర్లో ఒక గ్రూప్ లో ఆడియో లేచిండు మహేష్. మహేషా ఎవరైనా ఈ ఇట్లా చేసిన అబ్బాయా, లేదంటే చేసిన అబ్బాయి వాళ్ళ చిన్నాన్న కొడుకా?
ఆ జటంగి జటంగి మహేష్ ఆయనకి అంటే ప్రాణ చేతులు వీళ్ళిద్దరు దంట
ఏలే వాడు జటింగోడు, వీడు కేశవేనుడు, దండగాళ్ళు
కానీ ఒకటే ఒకటే యాదవ కులం, ఒకటే ఒకరే కదా.
ఒకటే.
ఒకటే ఒకటే.
అయితే ఆయన ఏం చెప్పిండంటే ఈ
ఆయన ఎందుకు ఫైర్ అయ్యిండు ఆ ఆడియోలా?
అదే ఇప్పుడు ఊళ్ళో గ్రూపులలో ప్రాణ చేతులు ఆయన వాడు ఒక రికార్డులో చెప్పిండు కదా సార్, నా చెల్లి అత్తగారింటికి పోయేటప్పుడు అన్న నాకు ఏడుపు రాలే, నా దంటగాడు జైలుకు పోతుంటే నేను గోడుగో నేడ్చిండ్రా, నా ప్రాణమే పోయిందిరా, నేను జైలుకు పోయించటోని కాదు.
వీని ప్రాణం, వాడు జైలు.
ఉందా ఆడియో ఒకసారి?
అది కూడా ఉంది సార్.
ఆ అది ఎల్లుందో మరి.
కాదు తల్లి, ఇప్పుడు ఫస్ట్ నీకు బిడ్డ చచ్చిపోయింది, ఇట్లా అయింది అన్న నీ మైండ్లోకి ఏమొచ్చింది?
నా మైండ్లోకి ఏమొచ్చిందంటే కావాలని నా బిడ్డని ఒక బాబాయిగా ఉండి వీడు ఒక పెళ్లి చేసుకున్న వ్యక్తి ఒక బాబాయ్ అని నమ్మి
ఆల్రెడీ పెళ్ళి అయిన తర్వాత ఇంకో అమ్మాయితో సంబంధం పెట్టుకొని
నా బిడ్డని టార్గెట్ చేసి కావాలని నా పాపని ఇలా.
మీకు మీ ఇంటి పక్కన ఇల్లే కాబట్టి మీకేమన్నా గొడవలు ఉండేటివి గతంలో?
గతంలో మనకి ఏమీ లేదు కానీ ఒక
మా గొడవలు అంటే మాతో కొద్దిగా తక్కువ మాట్లాడతారు, మా వాళ్ళతో మాట్లాడతారు కానీ నాతో నాళ్ళు ఎక్కువ ఉండరు.
మీ మీ ఊళ్ళో ఎవరన్నా
మా
అది ఎట్లా అనంటే వాళ్ళ తాత ఇప్పుడు వాళ్ళకు వాళ్ళకే గుళ్ళలకు పంచాదులయ్యి వాళ్ళ తాత చనిపోయాడు జాతర కాడ.
జాతర కాడ
అవతల ఎక్స్ ఎక్సోడు వీడిని వీళ్ళని కొట్టేసారు, వాళ్ళు చనిపోయారు. చనిపోతే వాడు నాకు దంట,
దగ్గర అన్నట్టు కొంచెం
నాకు గట్టి బాగా బాగా నేను వాళ్ళతోనున్నా.
మీకు దగ్గర. ఓకే
అప్పటి నుంచి వాళ్ళు కొద్దిగా నా మీద ఫైరు.
ఓకే. ఇప్పుడు ఓవరాల్ గా మీకేమన్నా దీని తర్వాత కూడా ఇప్పుడు కేసు పెట్టిన తర్వాత మీకేమన్నా ధమ్కి ఇవ్వడం, కాల్స్ చేయడం, వేరే ఏమన్నా చేస్తా
కాల్ చేయలే వేయలేదు కానీ ఇక వాళ్ళాడ ఇక మమ్మల్ని చూసి ఇక ఏటుపోటు మాటలు, కిలకిల
ఇక తిట్టుడు
ఏమని
నవ్వుడు కిలకిల నవ్వుడు, ఏ ఏమైద్రా ఇంకెకరమైనా పెట్టుకుంటా పోతాం అనుకుంటా పోడు, మనుషులు చూసి అనుకుంటా.
ఏమైతే ఇంకేకరం అమ్మి పెడతాం
అంతగానం బలిచిన వాళ్ళ వాళ్ళు?
ఉన్నదా వాళ్ళకి ఆస్తులు ఉన్నాయా?
ఉన్నాయి, ఆస్తులు ఎందుకు లేవు సార్, ఉన్నాయి.
ఇక ఉన్నాయి మార్చుకో రెండు మూడు ఎకరాలు ఉంది. కానీ ఇక మాట్లాడటం ఇక ఏముంది, ఇక ఇక పొద్దు ఊపితే ఇక ఇక బండ్లు వేసుకొని ఎవడన్నా ఏదన్నా అంటే ఆ ఇంటి మూడ మొత్తం తిప్పుకోవటం, హెచ్చరి చేయటం, పోరగాళ్ళు వీళ్ళంతా
కరువు పని పోయిన కాడ కూడా ఒక బియ్యరుగా పాప చనిపోయిన పాపకు ఆత్మశాంతి లేకుండా అదోటి ఇదోటి ఊళ్ళో అనడు అనేసి రోజు
అంతా ఊళ్ళో అందరికీ తెలుసు వాడు ఎసొంచోడు అనేది. ఆ అందరికీ తెలుసు.
ఆ అబ్బాయి వైఫ్ ఉందా?
ఉన్నది.
ఇక యాడుందో మనం ఎందుకు చూసినాం.
ఎందుకుండదు సార్, వాళ్ళ వాళ్ళంతా ఒకటే కదా.
ఇక
మీరు ఊళ్ళోనే ఉంటారు కదా, ఇంటి వెనకనే ఇల్లు కాబట్టి.
నేను యాడ చచ్చిపోయిన కంచి ఇప్పుడు హైదరాబాద్లో ఉంటుంటే పేషెంట్స్
చచ్చిపోయిన కంచి ఈయనే ఉంటారు స్టేషన్
అంతకన్నా ముందు ముచ్చట
అంతకన్నా ముందు ఇంటికాడనే ఉంటారు, ఇంటికాడనే
అంతకుముందు ఇంటికాన్నే, అందరు ఇంటికాన్నే.
బాబాయే బాబాయ్ అని చెప్పి పిల్లని పొట్టన పెట్టుకున్నాడు. మీరేమనుకుంటున్నారు? అమ్మాయి ఎందుకు చనిపోయింది అనుకుంటున్నారు? అంటే ఈ ఈ ప్రెగ్నెంట్ గురించి చనిపోయింది అనుకుంటున్నారా ఇంకేమన్నా?
వీళ్ళు టార్చర్ ఉండబట్టే కదా సార్ వీడు.
టార్చరే. అయితే తర్వాత ఎరకైంది మాకు.